అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా శక్తివంతమైన రథసప్తమి పండుగ. ఈరోజే సూర్య భగవానుడు జన్మించాడు. ఆదివారం రోజున రథసప్తమి రావడం చాలా విశేషం. ఈ రోజున సూర్యుడిని పూజించడం, సూర్య నమస్కారాలు చేయడం, సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ రథసప్తమి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చాలా శక్తివంతమైన సూర్యదేవుని కథను వినండి. ఈ రోజున ఎలాంటి పరిహారాలు చేయకపోయినా ఈ ఒక్క కథ వింటే చాలు, వెయ్యి యజ్ఞాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కాశీలో కోటి గోవులను దానం చేసినంత ఫలితం దక్కుతుందట. మీ జాతకంలో సూర్యబలం పెరిగి మీ కష్టాలన్నీ నెల తిరగకుండానే తీరిపోతాయి. కాబట్టి ఈ రోజున మీకు ఈ వీడియో కంటపడిందంటే మీకు సూర్యదేవుని అనుగ్రహం పుష్కలంగా ఉన్నట్టే. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కథలోకి వెళ్లే ముందు ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. రథసప్తమి రోజున తెలిసి తెలియక చేసే తప్పుల ద్వారా లేనిపోని కష్టాలు ప్రారంభమవుతాయి. ఆదివారం వచ్చింది కదా అని చాలా మంది మాంసాహారం తింటారు. కానీ ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తరిగిన కూరగాయలు తినకూడదు. కాబట్టి ఈ రోజున చిక్కుడుకాయ కూర తినాలని ఒక నియమం ఉంది. ఇక ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ జిల్లేడు ఆకులతో స్నానం చేయాలి. తలపైన ఏడు జిల్లేడు ఆకులు పెట్టుకొని తలస్నానం చేస్తే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. అయితే జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే చిక్కుడు ఆకులతో కానీ రావి చెట్టు ఆకులతో కానీ తలస్నానం చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ రోజు సాయంత్రం సమయంలో అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు తినకూడదని నియమం ఉంది. కాబట్టి ఉప్పు లేని ఆహారాన్ని తినాలి. మన కళ్ళకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు. కాబట్టి ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే స్నానం చేసి సూర్యుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున వచ్చే సూర్యకిరణాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది. కాబట్టి సూర్యునికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏదైనా కోరుకోండి. సాధారణంగా ఏదైనా పండుగ వస్తే ఇంట్లో దీపారాధన చేసుకుంటాము. కానీ ఈ రథసప్తమి రోజున మీ ఇంటి బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో దీపారాధన చేయాలి. అయితే ఈ రోజున ప్రతి ఒక్కరూ గోధుమల దీపాన్ని వెలిగించాలి. ఈ రోజు వెలిగించే గోధుమల దీపానికి వెయ్యి రెట్ల శక్తి అధికంగా ఉంటుందట. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. మీ ఇంటి గుమ్మం బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో గోధుమల దీపం వెలిగించండి. ఒక ఇత్తడి ప్లేట్లో గోధుమలను పోసి ఆ గోధుమల పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి ఈ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఏడు వత్తులను విడిగా వేసి దీపారాధన చేయండి. ఈ దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అందంగా అలంకరించి సూర్యుడికి అలాగే గోధుమల దీపానికి నమస్కారం చేసుకోండి. ఈ రోజు ఈ ఒక్క దీపం వెలిగిస్తే మీరు ఎన్నడూ ఊహించలేని శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. అనారోగ్య సమస్యలు, డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా ఈ రథసప్తమి రోజున కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అయితే ఇవన్నీ మేము చేయలేము, కానీ మాకు సూర్యుడి అనుగ్రహం కావాలనుకునేవారు ఖచ్చితంగా సూర్య భగవానుడి కథను వినండి. పూర్వం కశ్యప ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఈ రాజుకి పద్నాలుగు మంది భార్యలు ఉండేవారట. మొదటి భార్య పేరు దితి, రెండవ భార్య పేరు అదితి. ఈ రెండవ భార్యకి దేవతలు జన్మిస్తారు. కానీ మొదటి భార్యకు మాత్రం రాక్షసులు జన్మించారు. ఈ రాక్షసులందరూ దేవతలను చిత్రహింసలు పెడుతూ, దైవ యజ్ఞాలను నాశనం చేస్తూ ప్రజలందరినీ బాధిస్తూ ఉండేవారట. రాక్షసుల నుండి తమకు విముక్తి కల్పించమని దేవతలందరూ దేవతల తల్లైన అదితికి చెప్పి వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి అదితి మహావిష్ణువుని పూజిస్తూ విష్ణుమూర్తి అనుగ్రహం కోసం కటిక ఉపవాసం ఉండేది. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై అదితికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. నేను నీ గర్భంలో జన్మించి రాక్షసులందరినీ సంహరిస్తానని అదితికి విష్ణుమూర్తి మాట ఇస్తాడు. విష్ణుమూర్తి చెప్పినట్టుగానే కొన్ని రోజుల తర్వాత అదితి గర్భం దాల్చి ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. తన బిడ్డకు ఆదిత్యుడు అని పేరు పెడుతుంది. ఈ ఆదిత్యుడే సూర్యభగవానుడు. దేవతలందరూ ఆదిత్యుడికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యప ప్రజాపతి నాలుగవ భార్య పేరు కద్రువ. ఈమెకు నాగుపాములు జన్మిస్తారు. అలాగే మూడో భార్య పేరు వినతాదేవి. ఈమెకు అనురుడు జన్మిస్తాడు. ఈ అనురుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. కాబట్టి సూర్యదేవునికి రథసారథిగా అనురుడు ఉంటాడు. ఒకానొక రోజు సూర్య భగవానుడు ఏడు గుర్రాలున్న బంగారపు రథం ఎక్కి రాక్షసులను చంపటానికి యుద్ధానికి బయలుదేరుతాడు. సూర్యుడు రాక్షసులతో పోరాడి రాక్షసులందరినీ సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ ఎంతో సంతోషించి సూర్యదేవునికి నమస్కారం చేసుకుని మీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలి స్వామి అని అడుగుతారు. అప్పుడు సూర్యదేవుడు ఇలా చెప్తాడు, నేను జన్మించిన రథసప్తమి రోజున ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడని సూర్యుడు వరమిచ్చాడట. ఇక అప్పటి నుండి దేవతలందరూ ఈ రథసప్తమి రోజున సూర్యుడిని విశేషంగా పూజించేవారు. ఇక కొంతకాలానికి సూర్యుడు యజ్ఞాదేవిని వివాహం చేసుకుంటాడు. వీరికి యముడు అలాగే యమునాదేవి జన్మిస్తారు. అయితే కొన్ని రోజుల తర్వాత సూర్యుడి వేడికి తట్టుకోలేక సంజ్ఞాదేవి తన పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటుంది. కానీ సూర్యుడు అందుకు ఒప్పుకోలేదు. అప్పుడు సంజ్ఞాదేవి తన భర్తైన సూర్యుడికి తెలియకుండా అచ్చం తనలాగే ఉండే ఒక రూపాన్ని పుట్టించి ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెడుతుంది. అప్పుడు సంజ్ఞాదేవి ఛాయతో ఇలా చెప్తుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి కొన్ని రోజుల పాటు నా భర్త సూర్యుడికి అనుమానం రాకుండా నా రూపంలో ఉంటూ నా భర్తకి అలాగే నా పిల్లలకి సేవ చేస్తూ ఉండాలని సంజ్ఞాదేవి ఆజ్ఞాపించి వెళ్ళిపోతుంది. ఇక కొంతకాలం తర్వాత సూర్యుడికి ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు. అయితే సూర్యుడికి తెలియకుండా సంజ్ఞాదేవి పుట్టింటికి వచ్చిందని తన తండ్రి విశ్వకర్మ సంజ్ఞాదేవిని శపించి గుర్రంలాగా మార్చేస్తాడు.
సంజ్ఞాదేవి రూపంలో ఉన్న గుర్రం అడవికి వెళ్ళిపోతుంది. ఈ విషయం అంతా తెలుసుకున్న సూర్యుడు తన భార్య మీదున్న ప్రేమతో తను కూడా గుర్రంలాగా రూపం దాల్చి అడవిలో ఉన్న సంజ్ఞాదేవి దగ్గరకు వెళ్తాడు. గుర్రం రూపంలో ఉన్న సూర్యుడికి అలాగే సంజ్ఞాదేవికి అశ్విని దేవతలు పుడతారు. వీరిని తదాస్తు దేవతలు అని అంటారు. తదాస్తు దేవతలు పుట్టగానే సంజ్ఞాదేవి శాపం నుండి బయటపడుతుంది. ఇది సూర్యదేవుని యొక్క జన్మ వృత్తాంతం. ఈ రోజు రాత్రిలోపు ఈ ఒక్క కథ విని సూర్యుడి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. అలాగే ఈ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఈ రోజు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి పట్టిన అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఇంట్లో తులసికోట ఉన్నవారు ఈ రోజు సాయంత్రం ఖచ్చితంగా తులసిని పూజించండి. తులసికోటలో దీపారాధన చేసి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ రోజు సాయంత్రం ఆదిత్య హృదయం చదవండి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు పదింతల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజు సాయంత్రం పేదలకు గోధుమల రొట్టెలు దానం చేయండి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈరోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ నీటిలో బెల్లం కలిపి ఆ నీటిని తులసి మొక్కకు పోయండి. మీ జాతకంలో సూర్యబలం పెరుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా సూర్య గాయత్రి మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహే తన్మో ఆదిత్య ప్రచోదయాత్. ఈ సూర్య గాయత్రి మంత్రాన్ని చదివితే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు చాలామంది ఇంటి ముందు రథం ముగ్గు వేసుకుంటారు. అయితే ఈరోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు వేసిన రథం ముగ్గు పైన నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. దీనిని జ్ఞాన దీపం అని అంటారు. ఇలా రథం పైన జ్ఞాన దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరిగి చదువులో ముందుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.